హాయ్ గైస్, ఒకరోజు వర్షం పడుతున్న టైంలో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేంటంటే, ఒకరి ఇంట్లో, కస్టమర్ ఇంట్లో కొన్ని రూమ్లలో కరెంటు వస్తుంది, మరి కొన్ని రూమ్లలో కరెంటు రావట్లేదని. నేను అక్కడికి వెళ్ళి చూసా. మనం మొదటగా మీటర్లో చెక్ చేసుకుంటాం, కరెంటు వస్తుందా, న్యూట్రల్ ఫేస్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, అదేవిధంగా ఇన్పుట్ మరి అవుట్పుట్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని ఆ ఇంట్లోకి వెళ్తాం. అయితే మీటర్లో ఎలాంటి ప్రాబ్లం లేదని తెలుసుకున్నాక తరువాత ఇంట్లోకి వెళ్ళా. అప్పుడు మెయిన్ బోర్డ్ ఓపెన్ చేయడానికి వెళ్తే నాకు షాక్ కొట్టింది. అదేంటి మెయిన్ బోర్డ్ షాక్ కొట్టడం ఏంటి అని చాలా జాగ్రత్తగా మెయిన్ బోర్డుని ఓపెన్ చేయడం జరిగింది. తరువాత ఓపెన్ చేసి చూసిన తర్వాత లోపల ఈ విధంగా ఎంసీబీలు, రెండు ఎంసీబీలు, అలాగే ఒక డీబీ కూడా ఉన్నది. నేను జనరల్గా చుట్టూ వైరింగ్ చెక్ చేశాను, ఎక్కడైనా ఫేస్ మెయిన్ బోర్డుకి తగిలి ఉంటుందా అని. కానీ మెయిన్ బోర్డుకి ఎక్కడ తగలలేదు. తర్వాత డైరెక్ట్గా ఎంసీబీని పట్టుకున్నాను, అప్పుడు షాక్ కొట్టింది. అదేంటి ఎంసీబీ కూడా షాక్ కొడుతుందా అని అప్పుడు చెక్ చేస్తే ఈ విధంగా టెస్టర్లో లైట్ వెలుగుతుంది. అదేంటి ఎంసీబీలు నిరంతరంగా పనిచేస్తుంటాయి కదా, ఎంసీబీలు షాక్ కొట్టడం ఏంటి అని చెక్ చేసిన తర్వాత ఈ ఎంసీబీలు ఈ విధంగా సప్లై వస్తుంది. మీరు మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభూతి పొంది ఉంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. బ్రో, ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ మూడు పనులు చేయండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో చెప్పండి, కామెంట్ చేయండి. ఇది ఈ వీడియో సంబంధించి టోటల్గా. కానీ చాలా జాగ్రత్తగా ఎలక్ట్రికల్ వర్క్ చేసుకునేటప్పుడు చూసి చేసుకోగలరు.